హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఇక ఎల్లుట నుంచి నవరాత్రి వేడుకలండి, నవదేవి నవరాత్రి సంబరాలు, పిల్లలందరికీ సెలవులు, దసరా సెలవులు, దసరా వెకేషన్స్ అంటే 10 రోజులు ఇంట్లో హడావిడి, పిల్లలు గోలలు, తిరుబండారాలు, చిరుతిళ్ళు, ప్రయాణాలు, కిక్కిరిసిపోయినవన్నీ ఉంటాయి కదండి. వీటన్నిటికన్నా ఇంకా అద్భుతమైనది ఏంటి అంటే ఆ అమ్మవారి అలంకరణలు. రంగురంగుల చీరల్లో అలంకరిస్తారు, రకరకాల నైవేద్యాలతో మనం పూజిస్తాము, రకరకాల అవతారాల్లో మనం 9 రోజులు పూజించి 10వ రోజు మనం ఘనంగా దసరా వేడుకలు జరుపుకుంటాము. సో ఇవన్నీ చక్కగా మనం నాకు తెలిసిన నాలెడ్జ్లో 0.000001% అండ్ నాకున్న మిడిమిడి జ్ఞానంతో రకరకాల స్టేట్స్లో, అంటే మన తెలుగు స్టేట్సే కాకుండా వెస్ట్ బెంగాల్ ఇంకా మిగతా మిగతా స్టేట్స్లో అవి నవరాత్రులు చేసే అలంకరణలు, అమ్మవారికి కట్టే రకరకాల చీరల కలర్స్, మనం కట్టుకోవాల్సిన కలర్స్ ఆఫ్ శారీస్, అలాగే నైవేద్యాలు, వివిధ రకాల నైవేద్యాలు 9 రోజులకి తెలిసినవన్నీ నేను కొలాబరేట్ చేసి ఒక ఇన్ఫర్మేషన్గా తయారు చేసి మీకు షేర్ చేసుకోవాలనుకుంటున్నానండి. మీకు నచ్చితే కనుక నలుగురికి షేర్ చేయండి. మాకు ఆల్రెడీ ఇన్ఫర్మేషన్ తెలుసు అని అనుకున్న వాళ్ళు ఓకేనండి, తెలియని వాళ్ళకి మాత్రం చిన్న పెసరు షేర్ చేస్తే చిన్న వాళ్ళకి ఏదో చిన్న పెసరు ఇన్ఫర్మేషన్ ఇచ్చినట్టు నాకు తృప్తి, షేర్ చేసుకున్నందుకు మీకు తృప్తిగా ఉంటుందండి. ఇక మనం వీడియోలోకి వచ్చేద్దామా? ఓం శ్రీమాత్రే నమః. మొదటి రోజు అలంకరణ వచ్చేటప్పటికి బాలా త్రిపుర సుందరీదేవి అలంకరణ. ఆ అలంకరణకి మనం orange colour or yellow colour అమ్మవారికి అలంకరించడం కానీ, కుదిరిన తర్వాత మనం కూడా అలంకరించుకోవడానికి ట్రై చేసుకుంటే, అమ్మవారికి అలంకరించి మనం ఇలా పిచ్చి మొహాలు వేసుకుని ఉంటే ఏం బాగుంటుందండి. మనం శుచిగా శుభ్రంగా ఉంటే మన మనసు ప్రశాంతంగా ఉంటుంది, పూజ కూడా ప్రశాంతంగా ఉంటుంది. అందుకని కుదిరితే orange colour or yellow colour మనకు కూడా ఉంటే వీలైతే కట్టుకోండి. మొదటి రోజు కావాల్సిన నైవేద్యాలు పెసరపప్పు పాయసం, తీపి బూంది, శనగలు, కట్ట పొంగలి, కట్టె పొంగల్ అంటాం, ఏదో ప్రొనౌన్సియేషన్ ఏదైతే అది. ఆ నాలుగిట్లో ఏదో ఒకటి చేసుకునే వాళ్ళు ఉన్నారు. ఓపిక ఉన్నవాళ్ళు 4 రకాలు చేసుకున్న మహా ఆనందం. మనం చేసి నైవేద్యం అమ్మవారికి పెట్టి మనమే తినడానికే కదండి. సో కుదిరితే ఈ నాలుగిట్లో ఏదో ఒకటి, లేకపోతే 4 చేసుకున్నా ఓకే. అది మొదటి రోజు అలంకరణ, రంగు, నైవేద్యాలు. ఇక రెండో రోజు వచ్చేటప్పటికి గాయత్రీదేవి అలంకరణ. గాయత్రీదేవి అలంకరణ వచ్చేటప్పటికి blue colour or green colour. So blue colour or green కలర్లో అమ్మవారిని అలంకరించి మనం కూడా అలంకరించుకుంటే ఎంత బాగుంటుందో. ఇక నైవేద్యానికి వచ్చేటప్పటికి రవ్వ కేసరి ఆరు లేదా పులిహోర, రవ్వ కేసరి కానీ పులిహోర కానీ కుదిరితే రెండో కానీ చేసుకుంటే ఇంకా మహా అద్భుతం. రెండో రోజు అవి. ఇంకా మూడో రోజు వచ్చేటప్పటికి అన్నపూర్ణాదేవి అలంకరణ. అన్నపూర్ణాదేవి అలంకరణ వచ్చేటప్పటికి మనకి yellow colour or grey colour, ఈ రెండిట్లో ఏదో ఒక ఆప్షను.
వాళ్ళ వాళ్ళ రీజియన్స్ బట్టి వాళ్ళు అలంకరించుకుంటారు రంగులు. మనం కూడా కుదిరితే కట్టుకుందాం. ఇక నైవేద్యానికి వచ్చేటప్పటికి దద్దోజనం, వడలు, కట్టె పొంగలి. మళ్ళీ రిపిటేషన్ ప్రసాదాలు కొన్ని వస్తాయి. ఎందుకంటే కొంతమంది ఒకరోజు కట్టె పొంగలు చేసిన వాడు మూడో రోజు కట్టె పొంగలు చేసుకుంటూ ఉంటారు కొన్ని స్టేట్స్లో. అందుకని నేను అన్ని ఆప్షన్స్ చెప్తున్నాను. మన కుదిరిన దాన్ని బట్టి మనం నైవేద్యం చేసుకోవచ్చు. ఇది మూడో రోజు అలంకరణ. ఇక నాలుగో రోజు వచ్చేటప్పటికి కాత్యాయనీదేవి అలంకరణ. కాత్యాయనీదేవి అలంకరణ వచ్చేటప్పటికి full red colour or orange colour, full red colour or orange colour వచ్చేటప్పటికి నాలుగో రోజు అలంకరణ. ఇక ప్రసాదాలు వచ్చేటప్పటికి బెల్లం అన్నం కానీ, ముద్దపప్పు అన్నం కానీ, పాయసం కానీ, ఈ మూడు చాలా సులువైనవి. చక్కగా చేసుకుంటే కాత్యాయని దేవి అలంకరణకి కావలసిన నైవేద్యాలన్నీ మనం రెడీ చేసుకున్నట్టే. ఇక ఐదో రోజు వచ్చేటప్పటికి మహాలక్ష్మీదేవి అలంకరణ. అందరికీ ఇష్టమైన లక్ష్మీ అలంకరణ కదండి. మహాలక్ష్మీదేవి అలంకరణకి pink colour or white colour, ఈ రెండిట్లో ఏదో ఒక రంగు చూస్ చేసుకొని అమ్మవారికి అలంకరించడం. మనం కూడా వీలైతే అలంకరించుకుంటే చాలా బాగుంటుంది. ఈ అలంకరణకి వచ్చిన నైవేద్యాలు పూర్ణాలు, క్షీరాన్నం. ఈ రెండింటిని మనం ఏదైతే పంచదారతో కానీ బెల్లంతో కానీ దేనితోటైనా చేసుకోవచ్చు. మూడోది దద్దోజనం. ఈ మూడిట్లో ఏది కుదిరితే అది, మూడు కుదిరినా మూడు మీ ఇష్టం. అది ఐదో రోజు అలంకరణ. ఇక ఆరో రోజు లలితా త్రిపుర సుందరీ దేవి. మనకి లలితాదేవి సహస్రనామ పారాయణాలు అవన్నీ ఎక్కువ జరిగేది ఈ అలంకరణలోనేనండి. ఆ అలంకరణకి green colour or red colour, ఇవి చాలామంది యూస్ చేసే కలర్స్ అమ్మవారి అలంకరణకు కానీ మనకి కానీ. ఇక నైవేద్యానికి వచ్చేటప్పటికి పులిహోర, పెసర బూరెలు, కేసరి. పులిహోర, పెసర బూరెలు, కేసరి అన్నది లలితా త్రిపుర సుందరీదేవి అలంకరణకి కావాల్సిన నైవేద్యాలు. కుదిరితే మీ ఇష్టం, మూడు or any up to you అండి, మన ఇష్టం, మన అవకాశం బట్టి. ఇక ఏడో రోజు వచ్చేటప్పటికి మహాచండీదేవి అలంకరణ. మహాచండీదేవి అలంకరణకు వచ్చేటప్పటికి red colour or royal blue colour, మంచి ఎరుపు కానీ రాయల్ బ్లూ కలర్ కానీ కలర్ కాంబినేషన్, కలర్ ఆప్షన్. ఇక ప్రసాదానికి వచ్చేటప్పటికి లడ్డూ ప్రసాదం, శాకాన్నం, పులగం, ఇవి మేజర్గా మహాచండీ అవతారానికి కావాల్సిన ప్రసాదాలు ఆర్ నైవేద్యాలు. ఇక ఎనిమిదో అవతారం సరస్వతీదేవి అవతారం. సరస్వతీదేవి అనగానే పిల్లలందరికీ ప్రీతికరమైన అవతారం కదండి. ఇక్కడికి వచ్చేటప్పటికి white colour or pink colour, colour options అయితే white colour or pink colour అండి. ఇక నైవేద్యాలకు వచ్చేటప్పటికి పరమాన్నం, అటుకులు, బెల్లం, చక్కెర పొంగలి, శనగపప్పు, కొబ్బరి. అంటే పిల్లలు కదండి, ఇన్ని వాటిల్లో ఏ ఆప్షన్స్ ఉంటే అవన్నీ చేసుకోండి. కుదిరినవంతా పెట్టండి. లేకపోతే ఒకటే మాకు కుదిరింది, మాకు కొబ్బరి ముక్కలే మేము పెట్టగలము, అదే చెయ్యండి. ఎంత శక్తి ఉంటే అంత చేయండి. అమ్మవారు ఏది మనని నాకు ఇది పెట్టలేదు అది పెట్టలేదని అడగరండి. మన తృప్తి కోసం చేసేవి ఇవన్నీను. మన భక్తి, తృప్తి, మన మన అవకాశం బట్టి చేసేవి. సో ఇవన్నీ ఎక్కువ ఆప్షన్స్ సరస్వతీదేవి అలంకరణ కంటే పిల్లలకి ప్రీతికరమైన అమ్మవారి అలంకరణ కాబట్టి. ఇక తొమ్మిదో రోజు అలంకరణ దుర్గాదేవి అలంకరణ. దుర్గాదేవి అలంకరణకు వచ్చేటప్పటికి మళ్ళీ red colour or purple colour. ఇది తొమ్మిదో రోజు అలంకరణ అండి. ఇక్కడ మనకు వచ్చేటప్పుడు గారెలు, నిమ్మరసంతో అల్లం ముక్కలు ఉంటాయండి అవి కానీ, పానకం, భక్షాలు అంటారు అవి కానీ. సో ఇవి తొమ్మిదో రోజు అలంకరణ అండి. ఈ 9 రోజులు అలంకరణ అయిపోయేటప్పటికి 10వ రోజు వచ్చేదే దసరా దశమి. ఇక అక్కడికి వచ్చేటప్పటికి మనకు నచ్చినన్ని వంటకాలు అవి వండుకుంటాము, రాజరాజేశ్వరి అష్టోత్తరం చదువుకుంటాము. అండ్ ఈ 9 రోజులకి చక్కగా అన్ని ఏ అవతారానికైనా ప్రతిరోజు అష్టోత్తరం ఉంటుందండి, అది చదువుకోవచ్చు. చాలామంది సువాసిని పూజలు చేస్తారు, శక్తి కొద్దీ ఏదో ఒకటి తాంబూలాలు అన్నీ ఇచ్చుకుంటారు మొత్తం అంత సువాసినులకి. ఎవరి శక్తి కొద్దీ వాళ్ళు ఏ అలంకరణమైనా ఎంతైనా చక్కగా మన అమ్మవారికి మనం చేసుకొని మనం తినే నైవేద్యాలు కాబట్టి మనం కట్టుకుని మనం చక్కగా అంటే ఆ మొత్తం ప్రాస్పెరిటీని ఎంజాయ్ చేసాం కాబట్టి కుదిరితే చెప్పిన రంగులు చెప్పిన నైవేద్యాలు చేయండి. లేదండి నాకు అవ్వదండి, ఏదో పూజ చేసుకుంటాను, ఇన్ని కలర్ ఆప్షన్స్ నాకు చెప్పకండి, కొత్త కొత్త విధానాలు నాకు వద్దు అని అంటే ప్లీజ్ అదేం పర్వాలేదండి. కుదిరిన వాళ్ళు కట్టుకుంటారు. అంటే చాలామంది అన్ని స్టేట్స్లో ఫాలో అవుతున్నారు, మనకు విజయవాడ కనకదుర్గ దగ్గర దుర్గా అమ్మవారి దగ్గర ఫాలో అవుతున్నారు. మనకు ఆప్షన్ ఉన్నప్పుడు ఎందుకు కట్టుకోకూడదు అని అనుకున్న వాళ్ళైతే ఫాలో అవ్వండి. ఒకవేళ ఈ వీడియో కనుక బాగా నచ్చితే కనుక ప్లీజ్ షేర్ చేయండి ఇన్ఫర్మేషన్ని. తెలియని వాళ్ళకి ఒక్కరికి తెలిసిన నా వల్ల చాలండి, అదే నాకు పెద్ద హెల్ప్. ఇంతటితో ఈ వీడియో అయితే ముగిస్తున్నానండి. మీకు ఇంకా నేను ఏమైనా ఒకవేళ లేదండి ఇది ఇంకా ఈ ఆప్షన్స్ ఉన్నాయి, ఈ ఆప్షన్స్ లేవు, మీకు ఇంకొంచెం ఇన్ఫర్మేషన్ తెలియాలి అనుకున్న వాళ్ళు నాకు కింద షేర్ చేయండి. నాకు నేను చెప్పాను కదండి, నాకు 0.00001% ఇన్ఫర్మేషన్ నాలెడ్జ్ నాకు ఉన్నది. మీలాంటి ఎవరైనా పెద్దలు చూసి లేక ఒక పెద్ద ఎవరైనా చూసి ఇది కూడా చేసుకోవచ్చమ్మా, అది కూడా చేయొచ్చమ్మా అని గైడ్ చేస్తే నాకు కింద కమెంట్ చేయండి. నాకు ఉపయోగమే, నా సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా ఉపయోగపడుతుందండి. ఉంటానండి.